సో హలో ఫ్రెండ్స్, చాలామంది అడిగారు పాతకాలం పచ్చి పులుసు ఎలా ఉంటుందనేది. ఒకప్పుడు ప్రతి పేదవాడు ధనికుడు అనే సంబంధం లేకుండా పచ్చి పులుసు చేసుకొని తినేవాళ్ళండి. ఇది ఒక స్పెషల్ ఐటమ్. ఇది ఏ కర్రీ వండినా, ఎంత మంచి కూర వండినా కానీ అందులో కొద్దిగా ఈ పులుసు, అంటే దీన్నే చారు అని కూడా అంటాము, ఇది కనుక కొద్దిగా ఒక్క చుక్క పోసుకుంటే చాలండి, నాలుక ఎట్లా అది నవనవలాడుతుంది అంటే ఆ రకంగా ఉంటుంది. దాన్ని ఇవాళ మనం చూద్దాం. సో దీనికి కావాల్సిన ఉల్లిగడ్డ, కొత్తిమీర, చిన్న చిన్నగా పచ్చి మిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు తీసుకొని దాన్ని బాగా కడగండి. సో ఇది కడిగి ఆ తర్వాత ఓన్లీ వెల్లుల్లి అండి ఇక్కడ మేము వేసేది. వెల్లుల్లిని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దంచి పెట్టుకోండి. ఆల్రెడీ చింతపండు పిసికి కొద్దిగా దాన్ని పులుసులాగా తయారు చేసుకొని అందులో ఉప్పు వేయండి. ఉప్పు వేసి కలపండి. సో ఇక్కడ చూడండి, ఆ దాంట్లోనే ఆ పచ్చి పులుసులోనే ఆల్రెడీ మనం చూపెట్టిన విధంగా ఆనియన్ వేసేయండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న మిర్చిలను కూడా వేయండి. సో ఒకసారి వేసి వాటిని కలపండి. సో చూడండి, ఇక్కడ నేను చూపెట్టిన విధంగా అయితే మీరు చేయాల్సి ఉంటుంది. సో చింతపండు బాగా పిసికేసి ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసి ఒకసారి కలపండి. సో ఇది పచ్చి పులుసు అనేది మీరు మీ తాతలను కానీ మీ అమ్మమ్మలు నాన్నమ్మలను కానీ అడిగితే దీని యొక్క వాల్యూ అనేది వాళ్ళు చెప్తారండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర వేయండి. జీలకర్ర అసలు దీని స్పెషల్ ఇవ్వండి. జీలకర్ర ఆవాలు కూడా వేసుకోండి. పచ్చి పులుసులో దాని స్పెషాలిటీ తీసుకొచ్చేది ఈ రెండు ఇంగ్రీడియంట్సే. సో జీలకర్ర ఆవాలు వేయడం మాత్రం మర్చిపోకండి. కొందరు అనుకుంటారు ఆవాలు చేదుగా ఉంటాయని, అస్సలే కాదండి. సో తర్వాత ఒక 4 ఎండుమిర్చి రెమ్మలను అందులో వేసుకొని ఒకసారి వీటిని దోరగా వేయించండి. సో ఇది కంపల్సరీగా అండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించండి, చిటపటలాడివ్వండి. తర్వాత పుదీనా కూడా వేయండి, కొత్తిమీర కూడా వేయండి. ఈ అన్ని మిశ్రమాలను దోరగా వేయించుకోండి. సో ఇది ఈ మసాలా అనేది ఈ పచ్చి పులుసుకు అనేది ఒక రకమైన ఒక అద్భుతమైన ఒక టేస్ట్ని అయితే పట్టుకొస్తుందండి. ఇది ఇప్పుడు వేసినాం చూడండి, ఇది వెల్లుల్లి మనం కచ్చా పిచ్చా దంచుకొని వేసినాం కదా, ఇది చారులో వేసిన తర్వాత మీరు అన్నంలో అక్కడక్కడ నోరుకు తగులుతూ ఉంటుంది, పంట కింద వస్తూ ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది దాన్ని వర్ణించలేమండి అసలు. దానికి అసలు మీ అమ్మమ్మ తాతయ్యలను ఒకసారి అడగండి, పెద్దవాళ్ళని అడగండి, పచ్చి పులుసు వాల్యూ అనేది ఏందో చెప్తారు. పేరు అలా ఉంటుంది కానీ దీని వాల్యూ అనేది చాలా గొప్పది. ఇప్పుడు పసుపు వేయండి. ఇక్కడ పసుపు వేసి ఒకసారి అన్నిటిని బాగా కలపండి. ఇక్కడ చూడండి, ఇక్కడ రోస్టెడ్ లాగా కావాలి అన్నీ.
ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న ఆ చింతపండు, ఆ ఉల్లిగడ్డ మిశ్రమంలో ఈ పోపు తాలింపును మొత్తం అందులో వేయండి. ఒకసారి చూడండి ఇక్కడ. సో ఇప్పుడు వేసి దాన్ని ఒకసారి మొత్తంగా కలపండి నెమ్మదిగా. సో చూడండి ఇక్కడ ఆయిల్ అనేది మనం కలిపిన తర్వాత పైన తేలుతూ ఆ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆ క్రిస్పీగా ఉన్న కరివేపాకు ఇవన్నీ పైన తేలుతాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకొని ఈవెన్ మీరు కారపొడితో పాటుగా ఈ పులుసు పోసుకొని తింటే ఉంటుంది అసలు. నా భూతో నా భవిష్యత్ అంటారు ఎవరైనా. మీరు కూడా ఒక్కసారి ఎటువంటి కూర లేనప్పుడు చేసుకోండి, కూర ఉన్నా కానీ ఒక్క చిన్న చెంచా పోసుకొని తినండి, అసలు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్.